చంద్రగిరి నియోజకవర్గం పరిధిలో నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పించే ప్రతి ఒక్కరిని పార్టీలకు అతీతంగా ప్రోత్సహిస్తామని చంద్రగిరి శాసనసభ్యులు పులివర్తి నాని అన్నారు. tirupati రూరల్ మండలం ఉమ్మడి మంగళం పంచాయతీ పరిధిలో నూతనంగా ఏర్పాటు చేసిన A to Z exotic park రెస్టారెంట్ను ఆయన ప్రారంభించారు. tirupati కరకంబాడి రోడ్డులోని మంగళం సమీపంలో నూతనంగా ఏర్పాటు చేసిన A to Z exotic park restaurant ప్రారంభోత్సవ కార్యక్రమం శుక్రవారం జరిగింది. ఈ కార్యక్రమానికి చంద్రగిరి శాసనసభ్యులు పులివర్తి నాని, టీడీపీ నాయకులు డాలర్ దివాకర్ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. వారికి నిర్వాహకులు హర్షవర్ధన్ ఘనంగా స్వాగతం పలికారు. ముఖ్య అతిథుల చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేసి A to Z exotic park restaurant ను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ రెస్టారెంట్ ఓపెనింగ్ కారణంగా సుమారు 85 మందికి ఉద్యోగ అవకాశాలు పొందారని, అందులో ఉమ్మడి మంగళం పంచాయతీ పరిధిలో 35 మంది వరకు ఉపాధి అవకాశాలు లభించాయని అన్నారు. నియోజకవర్గ ప్రజలకు ఉద్యోగ భృతి కల్పించిన యాజమాన్యానికి ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ప్రజలకు ఉపాధి అవకాశాలు కల్పించే ఎవరినైనా పార్టీలకు అతీతంగా ప్రోత్సహిస్తామని ఆయన తెలిపారు. ఏవైనా ఇబ్బందులు తలెత్తితే నేను ముందుండి సమస్య పరిష్కరిస్తామని ఎమ్మెల్యే తెలిపారు.
ఈరోజు చంద్రగిరి నియోజకవర్గంలో ఉమ్మడి మంగళం పంచాయతీ నందు మా సోదరులందరూ కూడా ఈరోజు దీన్ని ఓపెన్ చేయడం జరుగుతుంది. ఒక అన్ఎంప్లాయ్మెంట్ గతంలో ఏదైనా చేయాలంటే ఏ విధంగా పర్మిషన్ కావాలని వేధించే వాళ్ళు గత ప్రభుత్వంలో చూడొచ్చు. ఈ రోజు నిరుద్యోగులు ఉండొచ్చు, ఏ ఇండస్ట్రియలిస్ట్ ఉండొచ్చు, ఎవరు వచ్చినా ఏమైనా చేసుకునే దానికి మేము ముందుకు వచ్చాం. మా చంద్రబాబు నాయుడు గారు, మా పెద్ద ఆయన అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కానీ, మా చిన్న ఆయన లోకేష్ బాబు గారు కానీ, దానిలో భాగంగా చంద్రగిరి నియోజకవర్గంలో కూడా వీళ్ళు యూత్ అంతా కలిసి ఈ రోజు పెట్టడం జరిగింది. దీని ద్వారా ఇక్కడ టోటల్ 85 మంది ఎంప్లాయ్మెంట్ ఉంటే లోకల్లో ఇక్కడ లోకల్లో స్థానికంగా మాకు వచ్చి ఇక్కడ ఉన్నట్టు వరకు సుమారు 30 నుంచి 35 మంది కూడా ఉద్యోగాలు ఇస్తున్నారు. వాళ్ళు ఇచ్చారు. మీ ద్వారా కూడా యజమానానికి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మీడియా సోదరులకు అందరికీ ఒకటే విజ్ఞప్తి, కొందరు ఈ నీలి ఛానల్స్ లో నీలి పేపర్ లో ఏదేదో రాస్తున్నారు. చంద్రగిరి నియోజకవర్గంలో ఎక్కడ గానీ మేము డెవలప్మెంట్ కి ముందుంటాం. కావాలంటే వైసీపీ వాళ్ళు వచ్చి కూడా పెట్టుకోమని మేమే దగ్గర పర్మిషన్ తీస్తాం. గతంలో వైసీపీ వాళ్ళకే డబ్బులు వసూలు చేసిన ఘనత ఆ ప్రభుత్వంలో ఉంది. ఈ సంవత్సరంలో అటువంటిది మా దగ్గర జరగదు. మేము ఎంప్లాయ్మెంట్ ప్లస్ డెవలప్మెంట్ యాక్టివిటీస్ ముందుంటాం. కాబట్టి ఇది అందరూ గమనించాలి. మీడియా సోదరులు కూడా దీన్ని కూడా గమనిస్తూ చంద్రగిరి నియోజకవర్గానికి అభివృద్ధికి మీరు కూడా మాకు చేయూత ఇవ్వాలని మీ ద్వారా కోరుకుంటున్నాం.
ఈరోజు 13వ తారీఖు 9 గంటలకి ఈ A to Z exotic park మరియు రెస్టారెంట్స్ ప్రారంభమైంది. నాని గారి ప్రజెంట్ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే మూగజీవాల్ని మనుషుల్ని మమేకం చేయడమే మా యొక్క ముఖ్య ఉద్దేశం. ఇక్కడ ఉండే ప్రతి ఒక్క జీవం ఏది మన ఇండియన్ స్పీసీస్కి సంబంధించింది కాదు, టోటల్ ఎగ్జాటిక్ అంటే మన ఇండియాకి సంబంధించింది కాకుండా అదర్ కంట్రీస్లో ఉండేవి ఆల్రెడీ ఇక్కడ బ్రీడ్ అయి ఉంటాయి చూసినారా, వాటిని మట్టుకే ఇక్కడ పెడుతున్నాం. ఇంకోటి ఏమంటే ఇవన్నీ హార్మ్లెస్ అని మేము ఎందుకు చెప్పగలుగుతామంటే ఇవి మనుషుల చేతుల మీద పెరిగినటివి, బయట వదిలినా బతకలేవు. వీటిని పిల్లల్ని కలపాలి. డిజిటల్లో ఎంతసేపటికి మొబైల్ ద్వారా వెళ్తున్నారు ఇప్పుడు అందరు పిల్లలు. వీటిని కానీ చూసినారంటే ఆటోమేటిక్గా దాని నుంచి ప్రాక్టికల్గా మారుతారనే ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ ఇది. ఆల్రెడీ చండీగఢ్లో మన చండీగఢ్ గవర్నమెంట్ ఫస్ట్ స్టార్ట్ చేసింది ఇది. మన ఏపీలో ఇప్పుడు ఫస్ట్ మనం చేస్తున్నాం అనమాట. టోటల్ 88 మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చినాము. లోకల్ పీపుల్కి 35 మెంబర్స్కి ఎంప్లాయ్మెంట్ ఇచ్చినాము.
దీనికి అందరూ సపోర్ట్ కావాలనేసి దీన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.